Bigg Boss Telugu 8లో wild card ద్వారా ఎంట్రీ ఇచ్చిన వారిలో గంగవ్వ ఒకరు. పల్లెటూరు యాసలో ఏమాత్రం బెదరకుండా ఆవిడ విసిరే పంచులు, సామెతలకు బిగ్ బాస్ ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్ తగ్గిందని భావించిన Bigg Boss team wild card ద్వారా కొందరిని హౌస్లోకి పంపించాలని అనుకున్నారు. ఈ క్రమంలో వినిపించిన పేరు గంగవ్వ. మిడ్ సీజన్లో ఎంట్రీ ఇచ్చిన గంగవ్వ బాగానే నెట్టుకొచ్చింది. కానీ అనారోగ్య కారణాలతో ఆమె తనకు తాను సెల్ఫ్ ఎలిమినేట్ అయ్యింది. అయితే ఆమెను అనూహ్యంగా బయటికి పంపించడంపై సోషల్ మీడియాలో చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి. బిగ్ బాస్ 10వ వారంలో నిఖిల్, యష్మి, ప్రేరణ, విష్ణుప్రియ, గౌతమ్, పృథ్వీ, హరితేజ నామినేషన్స్ లో ఉన్నారు. అయితే ఈ వారం నాగార్జునతో పర్సనల్ గా మాట్లాడిన గంగవ్వ తన వల్ల కావడం లేదని, ఉండలేకపోతున్నానని చెప్తుంది. దీంతో ఆమె సెల్ఫ్ ఎలిమినేషన్ అయినట్లుగా నాగార్జున ప్రకటించారు. ఆ తర్వాత 2 రోజులకు ఓటింగ్ లిస్టులో ఉన్న హరితేజను కూడా ఎలిమినేట్ చేసేశారు. వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన 8 మందిలో మెహబూబ్, నయని పావని, గంగవ్వ, హరితేజ ఎలిమినేట్ కాగా ప్రస్తుతం రాయల్ క్లాన్లో ఉన్న రోహిణి, అవినాష్, టేస్టీ తేజ, గౌతమ్ ఉన్నారు. గంగవ్వని అర్ధాంతరంగా ఎలిమినేట్ చేయటం ఆవిడ ఫ్యాన్స్ కి నచ్చలేదు. ఇదే అనుకుంటే కనీసం ఆమెను ఎలిమినేట్ చేసిన తర్వాత కనీసం స్టేజ్ మీద కూడా తీసుకురాకపోవటం విమర్శలకు తావిచ్చింది. గతంలో మిడ్ వీక్ లో ఎలిమినేట్ అయిన ఆదిత్య ఓం, అనారోగ్య కారణాలతో తప్పుకున్న నాగమణికంఠను కూడా స్టేజ్ మీదకు తీసుకొచ్చి ఏదో ఒకటి మాట్లాడనిచ్చారు. కానీ గంగవ్వకు ఆ అవకాశం కూడా ఇవ్వకపోవటం బిగ్ బాస్ లవర్స్ ని బాధ పెట్టింది. ఇదిలా ఉండగా గంగవ్వ తనకు తాను ఎలిమినేట్ అవుతానని అనలేదట. బిగ్ బాస్ టీమే ఆమెను బలవంతంగా పంపించేశారనే టాక్ సోషల్ మీడియాలో వినిపిస్తుంది. 10వ వారం వరకు అగ్రిమెంట్ రాయించుకొని దాని గడువు ముగియడంతో అనారోగ్య కారణాలతో పెద్దావిడ్ను పంపించారనే న్యూస్ చక్కర్లు కొడుతుంది. కాళ్లు మంటలెక్కిపోవటం, ఆరోగ్యం సరిలేదు అనడం అంతా Bigg Boss pre plan drama అని అంటున్నారు. తాజాగా గంగవ్వ ఎలిమినేషన్ కి సంబంధించి మరో న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. గంగవ్వను నాగార్జున స్టేజ్ మీదకి ఎందుకు పిలవలేదు, దాని వెనుక రీజన్ ఏంటి అనే దానిపై కొందరు యూట్యూబర్లు తమదైన శైలిలో విశ్లేషణ చేస్తున్నారు. తాను ఇక్కడే ఉంటానని, ఇంటికి వెళ్లాలని లేదని బిగ్ బాస్ ని నాగార్జునని రిక్వెస్ట్ చేసిందట. అయితే ఒక దశలో నేను వెళ్లాలంటే నా మనవరాలికి కూడా ఇల్లు కట్టించాలని ఏకంగా నాగార్జుననే బ్లాక్మెయిల్ చేసిందట. ఆయన బతిమాలాడని చూసినా వినిపించకపోవడంతో గంగవ్వను ఎలిమినేట్ చేసి స్టేజ్ మీద కూడా ఆమెను పిలవద్దని బిగ్ బాస్ టీంకి నాగ్ ఆర్డర్స్ వేశారట. కానీ తనకున్న సమాచారం మేరకు ఇదంతా నిజం కాదని బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ ఆదిరెడ్డి ఖండిస్తున్నారు. మరి బిగ్ బాస్ కి గంగవ్వకి మధ్య ఏం జరిగిందో తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సింది. అప్పటి వరకు ఈ ప్రచారానికి తెరపడదు.